Hi guys, welcome back to Anjan Siva vlogs. Welcome back to one more vlog అండి. ఇది వచ్చేసి mydin లో షాపింగ్ vlog అండి. ఈ mydin అనేది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో మలేషియాలోని పెనాంగ్ అనే స్టేట్లో ఫస్ట్ ఒక చిన్న షాప్లా స్టార్ట్ చేసి తర్వాత ఉండే కొద్దీ ఉండే కొద్దీ షాప్ కాస్త పెద్ద స్టోర్ అయ్యి ఆ తర్వాత ఒక్కో mydin బ్రాంచ్ అనేది ఏర్పాటు చేసుకొని ఎక్స్పాండ్ చేశారు. అలా ఎక్స్పాండ్ చేసిన తర్వాత ప్రజెంట్ మన మలేషియాలోని one of the largest and most successful retail store గా గ్రో అయింది. ఈ mydin లో మనం బల్క్ లో చాక్లెట్స్ తీసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ స్టోర్ అని చెప్పాలి మనం. ఎందుకంటే ప్రైజెస్ అనేది చాలా అఫోర్డబుల్ గా ఉంటాయి. మన ఇండియన్స్ ఇండియాకి రావాలి అనుకున్నప్పుడు, ఎవరికైనా చాక్లెట్స్ గిఫ్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ విజిట్ చేసే స్టోర్ ఏంటంటే ఈ mydin స్టోరే. ఎందుకంటే ఇక్కడ చీప్ అండ్ బెస్ట్ ప్రైస్ లో దొరుకుతాయి. mydin లో ఇది దొరకదు అనేది లేకుండా అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా, హౌస్ హోల్డ్ ఐటమ్స్ అయినా, గ్రోసరీస్ తో సహా అన్ని దొరుకుతాయి మనకి. ఇక్కడ మేము కింద చూసిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్ లోకి వెళ్ళాము. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లో చూస్తే ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇంట్లో డెకరేట్ చేసే ఐటమ్స్, ఫ్లవర్ వాజెస్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి చూసేయండి. ఇన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఒకే చోట నేను ఎప్పుడు చూడలేదు. అన్ని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి అండ్ బొకేస్ కూడా ఉన్నాయి. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము కిచెన్ లో కావాల్సిన కొన్ని స్టీల్ ఐటమ్స్ కోసం అయితే చూస్తూ వెళ్తున్నాము. ఇది ముస్లిం కంట్రీ కాబట్టి మలేషియాలో డాల్స్ ని ఇలా స్కార్ఫ్ తో చూస్తాము. నేను malaysia వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిన shopping ఏంటి అంటే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడమే. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫ్లవర్ వాజ్ లో పెట్టుకుంటారు కదా, అవి గ్లాస్ ఐటమ్స్, పింగాణివి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూస్తుంటే ఎందుకో నాకు షటగోపురం పెట్టుకునేలాగా అనిపించింది, అందుకని ఇలా పెట్టుకొని చూస్తున్నాను. ఇంకా అది అక్కడ పక్కన పెట్టేసి ఇంకా నా ఫేవరెట్ అయిన హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ ఒకసారి చూస్తున్నాను. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ కాదు, స్లింగ్ బ్యాగ్స్. ఏమన్నా నచ్చితే తీసుకుందామని చెప్పేసి ఒకసారి చూస్తున్నాను. దగ్గర ఆల్రెడీ టూ స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయి, కానీ అవే సరిగా యూజ్ చేయను. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఎందుకు నువ్వు తీసుకుంటావు కానీ యూజ్ చేయవని చెప్పేసి అనేసరికి ఇంకా అది నిజమేలే అని ఇంకా డ్రాప్ అయిపోయాను. ఇక్కడ చూసారా ఎన్ని రకాల బాల్స్ ఉన్నాయో, బాల్స్, కాలేజ్ బ్యాగ్స్, ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే లోకల్ తమిళియన్స్ కూడా కనిపిస్తున్నారు.
ఇక్కడ ఒక్కొక్క బ్యాగ్ ప్రైస్ చూసారా, తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆర్ఎం, ఫిఫ్టీన్ ఆర్ఎం అలా ఉన్నాయి.
ఇక్కడ నేను బ్యాక్ ప్యాక్స్ ట్రై చేస్తున్నాను. ఈ బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది, చాలా క్యూట్ గా అనిపించింది. తీసుకుందాం అనుకున్నాను కానీ చెప్పాను కదా ఆల్రెడీ బ్యాగ్స్ ఎక్కువ యూజ్ చేయను నేను, హ్యాండ్ బ్యాగ్స్ అయినా స్లింగ్ బ్యాగ్స్ అయినా. నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయాను. ఇక్కడ స్లిప్పర్స్ అయితే చూస్తున్నాను, ప్రైజెస్ అయితే రీజనబుల్ గా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇక్కడ నేను బాత్రూమ్ స్లిప్పర్స్ అయితే చూసాను, అవి తీసుకున్నాను ఒక పెయిర్. ఇక్కడ చూడండి, మా ఆయన ముస్లిమ్స్ పెట్టుకునే క్యాప్ మరేంటో, అది గుర్కాలు పెట్టుకునే క్యాప్ తెలియదు కానీ అది పెట్టుకొని అయితే నించున్నారు. ఇంక ఇక్కడ బాండీలు, ఆ కిచెన్ లో కావాల్సిన స్టీల్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ చైర్స్, ఇది లేదు అనకుండా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫర్నిచర్ రిలేటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇటు సైడ్ ఏమో ప్లాస్టిక్ డబ్బాలు, పోపు దినుసులు వేసుకోవడానికి వాటికి సంబంధించిన లంచ్ బాక్సెస్ కి రిలేటెడ్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడంతా ప్లాస్టిక్ రిలేటెడ్ ఐటమ్స్ అండి, వంటగదిలో కావాల్సిన కప్స్, బాటిల్స్, ప్లాస్టిక్ డబ్బాలు ఇవి. ఇంక ఇక్కడ నేను కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. స్టోర్ కి వెళ్ళడమే కొంచెం లేట్ గా వెళ్ళేసరికి ఎక్కువ కవర్ చేయలేకపోయాము. ఇంకెక్కడ నేను మీకు చూయిద్దామని చెప్పేసి ఫర్నిచర్ దగ్గర bed sheets, pillow covers, pillows ఇలా అన్ని ఉన్నాయి. ఇంకా వాటిని కూడా మీరు చూస్తారని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా తర్వాత మేమైతే బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే ఫుల్ రష్ ఉంది. ఇంకా అక్కడైతే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. చాలా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ మేము బిల్లింగ్ కౌంటర్కి వచ్చాము. మేము తీసుకున్న ఐటమ్స్ కి బిల్ వేయించుకుందామని ఇంకా బిల్ అయితే వేయించుకొని ఇంకా బస్ అయితే ఎక్కేసాము. ఇక్కడ బస్సు బస్సెస్ గురించి మీకు చెప్పాలి అని అంటే బస్సెస్ లో కంపల్సరీ ఏసీ ఉంటుంది. విండోస్ అయితే ఓపెన్ చేయరు, ఆటోమేటిక్ డోర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నేను మీకు mydin లో నేనేం shopping చేశాను అనేవి చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.